హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు నేను మీకు ఎక్కువ మోతాదులో గోరుమిటీలు వండి చూపిస్తానండి. పండగ వచ్చిందంటే మనం ఎవరికైనా పంపుకుంటూ ఉంటాం కదా గోరుమిటీలు లాంటివి. ఎక్కువ మోతాదులో ఇలా చేసుకుంటే ఈ కొలతలతో చాలా బాగా వస్తాయండి. నేను ఒక 3 కేజీలు మైదా తీసుకున్నానండి. ఇలా కవర్లో కట్టించారండి 3 కేజీలు కూడా. 3 కేజీలు మైదా అండి. ఈ మైదాని మనం ఒక పళ్ళెంలోకి జల్లెడతో జల్లించేసుకోవాలండి. ఎక్కడైనా ఏమైనా పురుగు గట్ట లేదంటే ఉండలు గట్ట ఉన్నా వచ్చేస్తాయండి. జల్లెడతో ఇలా జల్లించుకుంటే సరిపోతుంది. ఇది 3 కేజీల పిండి అండి. 3 కేజీల పిండికి నేను బొంబాయి రవ్వ అండి, ఒక కేజీన్నర బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. చూసారా, గోధుమ నూక అని కూడా అంటారు. ఈ గోధుమ నూక కేజీన్నర అంటే 3 కేజీల పిండికి ఒక కేజీన్నర గోధుమ నూక వేస్తున్నానండి. ఇలా గోధుమ నూక ఈ మైదాలో వేసి బాగా ఇలా బాగా కలపాలండి. మొత్తం గోధుమ నూక మైదా బాగా కలిసేలాగా మొత్తం ఒక్కసారి ఇలా కలగుచ్చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మొత్తం పిండి అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఈ 4 కేజీలన్నర పిండికి నేనైతే ఒక అర కేజీ ఆయిల్ తీసుకుంటున్నానండి. 500 గ్రాములు ఆయిల్ తీసుకుని వేడి చేశానండి. ఈ 500 అంటే కేజీకి 100 గ్రాములు ఆయిల్ వేస్తే సరిపోతుందండి. బాగా ఆయిల్ని మరిగించి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గరిటెతో మొత్తం పిండి అంతా కూడా కలిపేసుకోవాలండి. మనం సున్నుండ మాదిరిగా పిండిని మొత్తం వేడి ఆయిల్తో ఇలా కలిపేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఎక్కువైతే అవసరం లేదు. కొద్దిగా సాల్ట్ కూడా వేసి మొత్తం మైదా అంతా కూడా ఆయిల్ ఇలా తడిసేలాగా వేసుకోవాలి. చూసారు కదా, మొత్తం నేనైతే ఆయిల్ని ఇలా వేసి బాగా కలిపేశాను పిండి అంతా కూడాను. కలిసిన పిండిని ఒక పక్క సైడ్కి అయితే పెట్టేశానండి. చూసారా, మొత్తం సున్నిపిండి మాదిరిగా కలుపుకుని పక్కకు పెట్టి, నీళ్లు వేడైతే ఏమి చేయనవసరం లేదండి, చన్నీళ్లతో కలుపుకున్న సరిపోతుందండి. అంటే చల్లని వాటర్తో ఇలా పిండిని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఎక్కువ మోతాదులో కలిపితే మళ్ళీ మనం చేసేటప్పుడు గోర్మెటి సాగదండి. అందుకనే కొద్ది కొద్దిగా ఒక అర కేజీ కాడికి కలుపుకుంటూ పిండిని ఇలా గోరుమిటీలు నొక్కేసుకోవాలండి. ఇలా నొక్కుకుంటే గోరుమిటి చాలా బాగా వస్తుందండి. చూస్తారు కదా, మొత్తం కొద్ది కొద్దిగా తీసుకుంటూ గోరుమిటీలు అలా నొక్కుతూ మనం స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ అయితే వేగడానికి సరిపడగా వేసేసాను. చేసిన గోరుమిటీలన్నీ కూడా ఇలా ఒక పళ్ళులోకి అయితే పెట్టేస్తున్నానండి. ఎన్ని చేసి పెట్టేసినా సరిపోతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా కొన్ని కొన్ని గోరుమిటీలు వేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా గోరుమిటీల్ని మధ్యలో పట్టుకుని ఇలా వేస్తే గోరుమిటి చక్కగా పువ్వులాగా తేలుతుందండి. ఒక పక్క చేసుకుంటూ ఒక పక్క వేపేసుకోవచ్చండి. ఇలా అన్నీ చేసి పెట్టుకుంటే ఆరుతాయి కూడానండి, చక్కగా పొడి పొడిలాడుతూ వస్తాయి. గోరుమిటీలు అయితే వేగాయి చూడండి. చక్కగా మంట పెట్టుకుని సమానంగా పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ మంట పెట్టేసుకుంటే స్టవ్కి గోరుమిటి ముందే వేగిపోతుందండి. ఇలా వేపుకుంటూ గోరుమిటీలు చేసుకుంటూ మొత్తం అన్నీ కూడా వేపేసానండి. నాకు ఇవన్నీ చేయడానికి 3 గంటలు పట్టిందండి. పండగ వచ్చిందంటే ఎవరికైనా పెట్టుకోవాల్సి ఉంటాయి కదండి, అందుకని ఇలా ఎక్కువగా వండుతామండి. పండగ కూడా మనం స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా గోరుమిటీలు ఇలానే ఉంటాయండి. ఇలా వేపిన గోరుమిటీలన్నీ కూడా ఒక పెద్ద పళ్ళులోకైతే ఇలా తీసేసుకున్నానండి. ఈ 4 కేజీలన్నర పిండికి 180 గోరుమిటీలు అయ్యాయండి. ఇలా 2 పళ్ళాల్లోకి నేనైతే గోరుమిటీల్ని తీసేసుకున్నాను. ఇప్పుడు 4 కేజీలన్నరకి అంటే 2 కేజీలు పావండి. 2.25 కేజీ అంటే ఒక పావు కేజీ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నేనైతే 2 కేజీలన్నర పంచదార తీసుకున్నానండి. ఈ పంచదారని ఒక పెద్ద పాత్రలో వేసి 2 గ్లాసులు నీళ్లు వేస్తున్నాను. ఎక్కువ నీళ్ళు అయితే వేయనవసరం లేదండి. 2 గ్లాసులు, పెద్ద గ్లాస్ అండి ఇది, పావు లీటర్ పట్టే గ్లాస్ అండి. దాంతో 2 గ్లాసులు వేసి స్టవ్ మీద పెట్టాను. ఇలా కలుపుకుంటూ పాకాన్ని ఇలా ఉడుకుతున్న టైంలో మనం ఎల్లాచి మొగ్గల్ని మిక్సీలో పొడి చేశానండి నేను. ఆ పొడి వేసి ఒక్కసారి పాకం ఉడికేదాకా ఇలా కలుపుతూనే ఉండాలండి. పాకం వచ్చిందో లేదో చూసుకోవాలంటే ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకోవాలండి. నీళ్లు తీసుకుని ఆ గిన్నెలో కొద్దిగా పాకం వేస్తే ఇలా ఉండగా అయితే గోర్మిటి వెంటనే ఆరిపోతుందండి, చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా అయ్యాక ఉండ ఇప్పుడు కొద్ది కొద్దిగా గోరుమిటీలు వేసుకుంటూ ఇలా అయితే ఒక చూసారు కదా, ఇలా అన్నీ దేవేసుకోవాలండి. పాకంలోంచి తీసుకుంటూ వేసుకుంటూ అలా ఒకళ్ళు వేస్తుంటే ఒకళ్ళు పాకంలోంచి తీసేసామండి. మొత్తం గోరుమిటీలు అయితే 180 గోరుమిటీలు అయ్యాయండి. చాలా బాగున్నాయి చూడండి, గోరుమిటీలు చాలా బాగా వచ్చాయండి. ఈ కొలతలతో చేస్తే గోర్మిటి కూడా బిస్కెట్ లాగా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుందండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you for watching.